Kalwakurthy మున్సిపల్ ఎన్నికల్లో ఎనిమిదవ వార్డు ప్రచార కార్యక్రమం ముమ్మరంగా సాగుతుంది. ఎనిమిదవ వార్డు అభ్యర్థి
కడారి పద్మ తిరుపతి.
కడారి పద్మ తిరుపతయ్య గారి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నడుపుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఏ కార్యక్రమమైనా అధికారం ఉన్న పార్టీతోనే సాధ్యమవుతుంది. మరి ఈ Kalwakurthy Municipality యావత్తు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం, ఆవశ్యకత కల్వకుర్తి ప్రజానీకంపై ఉందనే సంగతిని గుర్తుంచుకోవాలి. ఈ ఎనిమిదో వార్డులో ఇప్పుడంతా రోడ్ల వ్యవస్థ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, ఎలక్ట్రిసిటీ వ్యవస్థ పూర్తి స్థాయిలో జరగాలంటే మరి పద్మా తిరుపతయ్య యాదవ్ గారిని ఈ కాలనీ వాసులంతా ఐకమత్యంతో పూర్తి స్థాయి మెజార్టీ ఇచ్చి గెలుపుకు దోహదం చేయాలని మేము పార్టీ పక్షాన అప్పీల్ చేస్తున్నాం.
Kalwakurthy Municipality లో మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి ఎనిమిదో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడారి పద్మ ప్రచారం భాగంగా కల్వకుర్తిలో ఈరోజు మున్సిపల్ చైర్మన్ కానీ ఇరవై రెండు సీట్లకు ఇరవై రెండు సీట్లు గెలుచుకుంటామని ఈ కల్వకుర్తి పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమంత్రి గారు, స్థానిక శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మాకు, ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి మన ప్రాంతవాసి, అందుకొరకు ఇక్కడున్న ఎనిమిదో వార్డు అభ్యర్థి కడారి పద్మను బంపర్ మెజార్టీ అంటే ఇరవై రెండు వార్డులలో మొట్టమొదటిగా ఇక్కడే మెజార్టీతో గెలిపిస్తాము. ఎందుకంటే ఇక్కడున్న వాతావరణం కూడా ఎమ్మెల్యే గారు చేసినటువంటి పనులు కూడా ఉన్నాయి, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. కడారి పద్మ గారు ఇంకా ఇక్కడ ఎంతో అభివృద్ధి చేస్తారని, అదేవిధంగా ఇక్కడున్న ఎనిమిదో వార్డు ప్రజలు బ్రహ్మరథం బట్టి బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మాట చెప్తా. ఈరోజు ఈ Kalwakurthy Municipality ఎలక్షన్లో భాగంగా ఎనిమిదో వార్డు అభ్యర్థి కడారి పద్మ తిరుపతి యాదవ్ గెలవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఎనిమిదో వార్డు ప్రజలు అదృష్టవంతులు. ఈమెను ఎంత మెజార్టీతో అంత గెలిపించుకుంటే ఇక్కడ ఎమ్మెల్యేకు అక్కడ సీఎంకు దగ్గర అభ్యర్థి కడారి తిరుపతి తిరుపతి గారు. నేను నిన్న పోవడం జరిగింది. నేను నిన్న నిన్న పోతే సీఎం గారు బ్రదర్ ప్రత్యేకంగా చెప్పిండు, మీరు సంతుని ఖచ్చితంగా గెలిపించుకోండి, ఆయన కూడా ఈ రెండు మూడు రోజులలో ఇక్కడికి వస్తా అని చెప్పిండు. మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు ఈ వార్డుకు ప్రత్యేకంగా కేటాయిస్తానని కూడా చెప్పిండు. మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా కేటాయిస్తా, మీరు తిరగండి, చెప్పండి, ఖచ్చితంగా గెలిపించుకోండి అని చెప్పి. నిజంగా ఈ వార్డు సభ్యులు చాలా అదృష్టవంతులు. దయచేసి పెద్ద ఎత్తున ఆమెను ఓటేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఆయన ప్రత్యేకంగా వస్తున్నాడు ఈ వార్డు కోసం, ఈ ఈ ప్రాంతం కోసం కూడా వస్తున్నాడు. ఈ వార్డే కాదు, మనం Kalwakurthy Municipality గెలిపించుకుంటే రాబోయే రోజులలో కల్వకుర్తి మరో మనకు ఫోర్త్ సిటీకి దగ్గర, సీఎంకు దగ్గర కాబట్టి ఇంకా అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది. దయచేసి పెద్ద ఎత్తున ఎనిమిదో వార్డు పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించుకోవాలని ఈ వార్డు సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.
ఈరోజు మన ఎనిమిదో వార్డు కడారి పద్మ గారిని, మన తిరుపతయ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటేనే మనకు అభివృద్ధి జరుగుతుంది. రెండోది, మనకు అనుకున్న సంక్షేమ పథకాలు సీఎం గారు చేసిన అభివృద్ధి ఎక్కడంటే ఒక్క పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇందిరమ్మ ఇవ్వలేదు. అనేక సంక్షేమ పనులు చేయాలంటే కాంగ్రెస్ గవర్నమెంటే. కాంగ్రెస్ గవర్నమెంట్కి హస్తం గుర్తు అంటేనే చాలా పేదలు కానీ ప్రతి ఒక్కరికి అనుకూలంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్క రైతు కానీ ఏ ఒక్క ప్రజలు కానీ అసలు మర్చిపోరంట అని చెప్పి నేను ఈరోజు సందర్భంగా మేము తెలియజేసుకున్నాం. అనేకంగా ఈరోజు ప్రతి వార్డుకు సీసీ రోడ్లు, మోర్లు ఉన్నాయి కదా, ఇవన్నీ చేయాలంటే చేస్తుంది మన గవర్నమెంట్ ఖచ్చితంగా హామీ ఇచ్చింది కాబట్టి అనేక అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హస్తం గుర్తు కొట్టేసి గెలిపిలా గెలిపించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
ఇంతకుముందు గతంలో కౌన్సిలర్గా పోటీ చేసినాం మేము. రెండు వందల ఎనభై ఆరు ఓట్ల మెజార్టీతో గెలిచినామంటే కల్వకుర్తి పట్టణంలో ఎక్కువ మెజార్టీ ఈ వార్డే. తర్వాత ఒక మూడు కోట్ల యాభై లక్షలు ఈ వార్డులో అభివృద్ధి జరిగింది. మేము గెలిచినప్పుడు రెండే రెండు సిసి రోడ్లు ఉన్నాయి. కాలువ డ్రైనేజ్ అనేది అసలు లేకున్నది. ఈ శిశు మందిర్ స్కూల్ ముందర కానీ, కల్వకుర్తి గచ్చి కల్వకుర్తి నార్కల్ టు కల్వకుర్తికి లింక్ రోడ్డు, దాంట్లో గచ్చిబాయి రోడ్డు, సీసీ రోడ్డు కానీ, తర్వాత డ్రైన్లు కానీ, సెంటర్ లైటింగ్ కానీ అవన్నీ మా మేము ఐదేళ్లలో చేసినాము. ఇంకొకటి మాకు ఏంటంటే మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచినాము. టీఆర్ఎస్ చైర్మన్ ఉన్నందుకు మాకు సహకరించలేదు. అయినా కూడా మేము కలెక్టర్ గారితో గవర్నమెంట్ వాళ్ళతో ఫైట్ చేసి ఆరు మూడు కోట్ల యాభై లక్షలు కల్వకుర్తిలో ఎక్కడ లేని అభివృద్ధి కల్ ఓన్లీ ఎనిమిదో వార్డులోనే ఎక్కువ జరిగింది. ఇంకా ముందు కూడా ఇప్పుడు సీఎం గారు సొంత వార్డు నెంబర్ వార్డు అనుకొని ఫీల్ అయ్యి మనకి ఇంకా ఎక్కువ నిధులు ఇస్తాడు. ఇప్పుడు మొన్న ఒక పదిహేను రోజుల కింద ఒక టెండర్ అయింది. ఈ రోడ్డు మనం నిలబడ్డ రోడ్డుకు ముప్పై లక్షలు శాంక్షన్ అయింది. ఇది టెండరు హైదరాబాద్లోకి వచ్చింది కనుక ఇంకా స్టార్ట్ చేయలే వాళ్ళు. మన కల్వకుర్తిలో అయితే మొత్తం స్టార్ట్ చేసిండ్రు మొత్తం. ఇది కూడా ఈ ముప్పై లక్షల రూపాయలు ఉంది. ఇది ఇంకా త్వరలో స్టార్ట్ అవుతుంది.
ఇక ముందు కూడా తిరుపతి పద్మ తిరుపతి గారిని గెలిపించుకుంటే ఇంకా ముందు కూడా ఎక్కువ పనులు అవుతాయని మనం కోరుకుంటున్నాం. వార్డు సభ్యులు, వార్డులో ఉన్న పబ్లిక్ కూడా అదే విధంగా ఉన్నారు. మూడు ఎక్కువ పోయినసారి కంటే ఇంకా ఎక్కువ ఐదు ఓట్లు ఎక్కువ రావాలని కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
జై.